Hello guys, welcome back to Shiva Vibe.
ఎందుకంటే భూమా లైఫ్లో ఏమేం జరిగిందో కొన్ని సిచ్యువేషన్స్ నా లైఫ్లో కూడా జరిగింది. ఇప్పుడు అర్థమవుతుంది మనం అందరి లైఫ్లో జరిగింది.
Rashmika సినిమాల్లో యాక్టింగ్ ఎలాగ ఇరగదీస్తావు, స్టేజ్ పైన కూడా అవసరమా అమ్మా యాక్టింగ్లు? రియల్లీ యాక్టింగ్లు అంత అవసరమా? తీసిన బోర్డులో తొక్క సినిమా గర్ల్ ఫ్రెండ్, సో దానికి కూడా మీరు ఇస్తున్న అబ్బా అతి ఏదైతే ఉందో నా సామిరంగా ఏం అతిరా బాబు. బాహుబలి తీసిన అసలు ప్రభాసు అండ్ రాజమౌళి కూడా ఇంత అతి చేసి ఉండరు. ఏం సినిమా బే తీసిందే బేకార్ సినిమా. ఆ బేకార్ సినిమాకి మళ్ళీ ఒక్కొక్కడు ఆ స్టేజ్ ఎక్కి ఆ ఎమోషన్ అవ్వడము, అబ్బో ఆ ఏడుపులు ఆ పెడుంపులు చూడలేక సస్తున్నాం రెండు మూడు రోజుల నుంచి. నిజంగా అంటే చెప్తున్నా, సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు సామీరంగా వీళ్ళ దర్శనాలే కనపడుతున్నాయి. లిటరల్లీ రష్మిక అయితే నిజంగా ఒక్కసారి సమంత వేసుకున్నారు టిఎఫ్ఐలో, సో ఆవిడ కనుమరుగైపోయి ఎక్కడో హిందీలో దొబ్బించుకుంది. సో ఇప్పుడు నిజంగా చెప్తున్నా భయ్యా, రష్మిక వేసుకుంటారు భయ్యా, అందులో డౌటే లేదు. ఎందుకంటే పనుకున్న వాళ్ళని తట్టి మరీ లేపుతుంది అనమాట. ఎస్, మనకి రిషబ్ శెట్టి తెలుసు కదా, సో ఆల్రెడీ ఈవిడికి ఎంగేజ్మెంట్ అయిపోయింది అండ్ బ్రేకప్ కూడా అయిపోయింది. ఇప్పుడు విజయ్ దేవరకొండ తగులుకుంది. సో మొత్తానికి హ్యాపీ, ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకున్నారు. బట్ ఇప్పుడు ఇప్పుడు నువ్వు గర్ల్ ఫ్రెండ్ సినిమా తీసావు, అది పెద్ద బేకార్ సినిమానే, ఏం పెద్ద ఏం ఉండదు సినిమాలో. నిజంగా ఎందుకు ఇట్ అన్నట్టు అంటున్నారో నాకే అర్థం కాదు. నిజంగా చెప్తున్నా, సినిమా చూసే చెప్తున్నా, అంత సినిమాలో ఏముందో అర్థం కావట్లే. అంటే కొంతమంది కనెక్ట్ అయింది, సో అందుకే ఆ ఈ నిబ్బిగాళ్ళు, ఈ ఇన్స్టాగ్రామ్ నిబ్బిగాళ్ళు నిబ్బిగాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ నాయలు ఎత్తేస్తున్నారు అనమాట. ఈ నిబ్బిగాళ్ళకి ఏం పని ఉండదు భయ్యా బేకార్గా. ఎందుకురా అంటే ఇగో ఇలాంటి వాళ్ళని తేలుకొని ఉంటారు. ఈ సినిమాలో ఎలాగైతే ఆ తేలుకున్నారో అలా తేలుకుంటారు, సో విడిపోయి ఉంటారు. సో నాది కూడా సేమ్ స్టోరీ, నాది కూడా సేమ్ స్టోరీ, నాకు కూడా ఇలాగే జరిగింది. ఎందుకురా, ఎందుకు నిజంటే ఇలాంటి నిబ్బిగాల్ని ఎగిరెగిరి తన్నాలి నిజంగంటే. సో ఇలాంటి వాళ్ళు ఉన్నంత వరకు ఇలాంటి చెత్త సినిమాలు పైన పోతూనే ఉంటాయి. నా దృష్టిలో ఇది ఒక చెత్త సినిమా భయ్య, ఏ ఉపయోగం లేదు దీని నుంచి అయితే. వన్ ఇంకొకటి ఏంటంటే అసలు క్లైమాక్స్ కూడా అంత ఏ పొటెన్షియల్ లేదు, ఏమీ లేదు. ఇలా ఎమోషన్ తగిలయ్యా నాకు సినిమా ఎలాగైనా ఉండని, ఏమైనా అయిపోయి. వీళ్ళు స్టేజ్ మీద చేస్తున్నారు చూడు ఈ ఓవర్ యాక్షన్లు, ఈ డైరెక్టర్లు, అందులో యాక్టర్లు అండ్ ఈ హీరోయిన్ రష్మిక మెయిన్ నాకు అస్సలు నచ్చట్లే. మెయిన్గా రిషబ్ శెట్టిని అస్సలు రక్షిత్ శెట్టిని సారీ రక్షిత్ శెట్టిని అస్సలు బ్రేకప్ ఎలాగో అయిపోయిందిగా వదిలేయకుండా, అసలు నాకు ఈ లైఫ్లో ఏదైతే ఇప్పుడు ఈ సినిమాలో గర్ల్ ఫ్రెండ్ సినిమాలో జరిగిందో తన జీవితంలో జరిగిన సంఘటనలే నా జీవితం కూడా జరిగాయి అని చెప్పావు. లిటరల్లీ నాకైతే నిజంగా అంటే షు నీ పర్సనల్ నీ పర్సనల్ లైఫ్, తన పర్సనల్ తన పర్సనల్ లైఫ్ అనమాట. ఎవరి పర్సనల్ వాళ్ళ పర్సనల్కి ఎన్నో ఉంటాయి. సో నీకే కాదు కొన్ని కోట్ల మందికి ఇలాగే జరిగి ఉంటుంది. సో వాళ్ళందరూ స్టేజ్ ఎక్కి చెప్పుకోవాలంటే ఇంక అంతే సంగతి. సో ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకున్నవారు హ్యాపీగా ఉండకుండా ఏది పంచాయతీ స్టేజ్ల మీద. సో నిజంగా అంటే అయ్యా చిరాకు వచ్చేసింది. సో ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఒకటి చెప్పాడు రిషబ్ రిషబ్ శెట్టి, సో అదే rakshit shetty ఒకటి చెప్పాడు. ఏం చెప్పాడు, ఇటువైపు ఓకే, ఇద్దరున్నారు లవర్లు, ఇద్దరు వాళ్ళ దారి వాళ్ళు చూసుకొని ఒకరు వెళ్ళిపోయారు. సో ఇటువైపు నుంచి ఇటువైపు నుంచి కెమెరా పెట్టి చూస్తే వాళ్ళదే కరెక్ట్ అనిపిస్తుంది, ఇటువైపు నుంచి కెమెరా పెట్టి చూస్తే వీళ్ళది కరెక్ట్ అనిపిస్తుంది అని చెప్పాడు అనమాట. సో మనము ఇటువైపు కెమెరా పెట్టాం, ఇప్పుడు రష్మిక వైపు కెమెరా పెట్టాం చాలా మంది. సో రష్మికదే కరెక్ట్ అనిపిస్తుంది చాలా మందికి, రక్షిత్ శెట్టిని మాత్రం ఏం చేస్తాం అలా అయిపోయి ఉంటుంది. సో ఇది పోయే సంగతి అయితే మరి నాకైతే నిజంగా ఇలా మాట్లాడడం అయితే అస్సలు నచ్చలేదు స్టేజ్ పైన. సో మీకేమనిపించింది రష్మిక వ్యాఖ్యలపై తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. అండ్ నేను కలిసి ఒక లైక్ కొట్టి, షేర్ కొట్టి, సబ్స్క్రైబ్ చేసి అలా చెక్ చేయండి మళ్ళీ.